ఆ స్కూల్ పీటీ గారు మీరు ప్రిన్సిపల్ ర్యాలీ కండక్ట్ చేయించాలి. అలాగే ఒక ప్లెడ్జ్ కూడా.
ఈ పలమనేరు పట్టణంలో దాదాపు 26,000 మంది రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అక్కడ మానవహారం ఏర్పడి అక్కడ ప్రతిజ్ఞ కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. తర్వాత మన పిల్లలంతా మళ్ళీ మీరు మీ కార్యక్రమాన్ని మీకు మాస్టర్ చెప్పినట్లు చేయండి, తప్పు చేయకండి. మాస్టర్ ఎట్లా చేస్తారో అదేవిధంగా చేయండి. ఆల్రెడీ మీకు కూడా కొంతమంది ప్రాక్టీస్ ఉంది.
అతి త్వరలో స్టార్ట్ చేద్దామా? వచ్చిన ఇక్కడికి యోగా చేసేదానికి వచ్చిన అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ZP high school, girls high school teachers కూడా ప్లేస్ తీసుకోవాల్సింది. యోగా చేయడానికి అందరూ సమావేశం కావాల్సిందిగా కోరుతున్నాము. వెనక వరండాలో పిల్లలు కూర్చుంటారు సార్. పిల్లలందరూ అమ్మాయి మీకు అక్కడ స్థలం లేకపోతే వెనకాల వరండాలో కూడా కూర్చోవచ్చు మేడం. వరండాలో కూడా పిల్లలు కూర్చోబెట్టేయండి మేడం. చుట్టూ పిల్లలు కూర్చోబెట్టేయండి. అక్కడే కూర్చోవాలి లేదా స్థలం చాలు చూడు, స్థలం చాలదు. మొట్టమొదట యోగా ప్రేయర్తో యోగా స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడు యోగా ప్రేయర్ని మన మొట్టమొదటిగా సైలెన్స్. మనం యోగా చేసేటప్పుడు ఎటువంటి సౌండ్ లేకుండా చేయాలి. పక్కలకు నిదానంగా పక్కలకు వంచడం, గాలి పీల్చుకుంటూ ఒక పక్క గాలి పీల్చుకోవాలి, ఇంకొక పక్క గాలి విడుస్తూ చేయాలి. పక్కన భుజాలకు ఆనుకున్నట్టుగా తల భాగాన్ని గుండ్రంగా. నెక్స్ట్ ఎక్సర్సైజ్, చేతులను భుజాలను ఫ్రీ చేసుకోవడం.
భుజాలను పక్కకు తిప్పడం, చేతులు ముందుకు సాపి భుజాలను పక్కకు తిప్పడం. Right to left squatting exercise అంటాం కదమ్మా, దీన్ని హాఫ్ స్క్వాట్ ఎక్సర్సైజ్ అంటారు. హాఫ్ స్క్వాట్ చేయడము, తర్వాత లేయడం. నవ్వకూడదు. చేతులు ముందరికి సాపి ఇంటర్లాక్ చేయాలండి. ఇంటర్లాక్ చేసిన తర్వాత చేతుల్ని అదే విధంగా పైకి హస్తాలు పైకి చూపిస్తూ నేరుగా నిటారుగా నిలబడాలి. ముందుకు తీసుకురావాలి. ఒకేసారి కిందకు వదిలేయకూడదు. చేయాలి ముందుకు తీసుకొచ్చి తర్వాత కిందకు వదలాలి. కుడి కాలు ముందు బాడీని బ్యాలెన్స్ చేయండి. నడుము పెంచి చేయి పెట్టండి. నడుము పెంచి చేయి పెట్టు. వెనక్కి కాలు చేయిపోవాలి, వెనక్కి. అదే విధంగా ఎడం కాలు, కుడి కాలు మీద చేసాము, ఇప్పుడు ఎడం కాలు మీద లెగ్స్ బ్యాలెన్స్ చేస్తూ చేతులు పైకి తీసుకోవాలి. బాడీని బ్యాలెన్స్ చేస్తూ చేతులు పైకి తీసుకోవాలి. సెకండ్ లాగా నిలబడాలి. Okay, next exercise. నడుమును ముందుకు బెండ్ చేసి పాదాల ముందుర హస్తాలతో పాదాలను లాక్ చేయాలి. చేతులు భూమి కానిస్తూ లేదా మనకు వీలైనంత బెండ్ చేసి చేయాల్సి ఉంటుంది. మెల్లగా పైకి లేయాలి. నడుము మీద చేతులు పట్టుకొని వెనక్కి వంగడం, వెనక్కి వంగడం చేయాలి. మనం వీలైనంత మాత్రమే చేయాలి, మరి ఎక్కువ చేసి వెనక పడద్దు. ట్రై చేయండి అమ్మాయి, బాగా నీట్గా సౌండ్ లేకుండా.
రిలాక్స్. మళ్ళీ త్రివక్రాసన, మూడు కోణాలుగా బాడీని నిలబెట్టడం. ఒక చెయ్యి వెనక రావాలా, కుడి కాలు ఎడమ చేతిది, ఎడమ కాలు కుడి చెయ్యి ఎడమ కాలుకి ఒక చెయ్యి పైకి రావాలి. రిలాక్స్. అదేవిధంగా ఎడమ వైపు చేయండి. అదే విధంగా ఎడమ వైపుకి కాళ్ళు పక్కన పెట్టు చేయాలి. రిలాక్స్. మళ్ళీ త్రివక్రాసన, మూడు కోణాలుగా బాడీని నిలబెట్టడం. ఒక చెయ్యి వెనక రావాలా, కుడి కాలు ఎడమ చేతిది, ఎడమ కాలు కుడి చెయ్యి ఎడమ కాలుకి ఒక చెయ్యి పైకి రావాలి. రిలాక్స్. అదేవిధంగా ఎడమ వైపు చేయండి. అదే విధంగా ఎడమ వైపుకి కాళ్ళు పక్కన పెట్టు చేయాలి. సార్ ఎందుకు? రిలాక్స్ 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 సార్, ఒక నిమిషం రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్గా కూర్చోండి. సైలెంట్, మాట్లాడేది ఉండకూడదు. అరే ఎవరు? కాళ్ళు ముందుకు సాపండి. చేసుకొని ముందు మన కాళ్ళను ముందు వైపుకు లాక్కుంటూ పక్కలకు ప్రెస్ చేయాలండి. లాగాల. కాళ్ళను చేతులతో పట్టుకొని లోపలికి తీసుకోవాలి. లాగాల. ముందుకు లాక్కొని మన వంచేటట్లు ప్రయత్నించాలి. బాగా రిలాక్స్ కాండేమో. ఆ తర్వాత నెక్స్ట్ ఆసన వజ్రాసన. పాదాలను వెనక్కి వేస్తూ బయటకు పాదాల మీద బయటకు పెట్టి వెనక్కి కూర్చోవడం. పాదాన్ని పూర్తిగా వెనక్కి పెట్టాలి. మనం పాదాన్ని పూర్తిగా వెనక్కి పెట్టాలి. చేతులను ముందుకు పెట్టి రిలాక్స్గా ధ్యానంలో పోవాలి. రిలాక్స్గా ధ్యానంలో పోవాలి. రిలాక్స్.
తిరగద్దండి, ఇట్లా ముందరకే కూర్చొని చేయండి. మీరు ముందరకే కూర్చొని చేయండి. గురువు తిరిగినారని మీరు తిరగద్దండి. నడుము మీద చేయి పెట్టి వెనక్కి అంటే వెనక్కి వంగడం, వెనక్కి వంగాలి. ఎక్కువ దానికి గురించి కష్టపడతారు. ఉత్తర విధానం అంటారు. పూర్తిగా చేతులు సైలెన్స్, సైలెన్స్. అంటే లైన్గా కూర్చోండి, అంటే లైన్గా కూర్చోండి. చేతులు ముందుకు సాపుతూ పడుకోవాలి. Relax, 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 relax. రిలాక్స్గా కూర్చోండి, రిలాక్స్గా కూర్చోండి. వజ్రాసనంలో కూర్చోండి. కాళ్ళు పాదాలు పూర్తిగా వెనక్కి వెనక్కి వేసి పూర్తిగా పాదాలను వెనక్కి తిప్పాలి. కుడి చెయ్యి ఎడమ చెయ్యికి లాక్ చేస్తూ వెనక్కి నుంచి వెనక భాగం నుంచి లాక్ చేసి లాక్ చేయండి. బాగా కూర్చోగలగాలి. రెడీ, లాక్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. Thank you. కాళ్ళు ముందుకు చాపండి. ఒక కాలు ఇంకో కాలుకి ఇంటర్లాక్ చేయండి. ఆ ఇంటర్లాక్ చేసిన చేతిని కుడి చేతితో ప్రెస్ చేస్తూ నడుముని తిప్పండి. ఒకవైపుకి నడుము తిప్పండి, ఒకవైపు వ్యతిరేక భాగంలోకి బెండ్ చేయాలి. నడుము భాగాన్ని తల భాగాన్ని వ్యతిరేక దిశ వైపుకి బెండ్ చేయాలి. 5 6 7 8 9 10. Thank you. Makarasana sir. Next go fast. ఆ మ్యాట్ మీద ఉండే వాళ్ళు త్వరగా చేయాలి. సైలెన్స్.
9, ready, relax. త్వరగా రండి, పొజిషన్ రండి మా. Take position. మీరు ముగ్గురు పండి మా. Observation. Next 7, 8, 9, 10. Thank you. Next exercise. Relax. కూర్చోండి. Sit right, sit right. 3, 4, 5, 6, 7, 8, 9, 10. Thank you. Relax. కొద్దిగా.
కానీ ఉంగరం వేలు కానీ బంధించి మళ్ళీ కుడివైపు వదలడం. బాగా గాలి పీల్చుకోండి. కుడివైపు నుంచి బాగా, ఎడం వైపు నుంచి బాగా పీల్చుకోండి గాలి. మెల్లగా ఉంగరపు వేలు మూసేయండి. ఎడం వైపు, కుడివైపు వదలండి. అలాగే 2-3 సార్లు చేయండి. రెండో వేలు కళ్ళ పైన ఉంటుంది. మూడో వేలు ముక్కు రంధ్రాల పైన మూసేయకూడదు, అలాగే ఉంటుంది. చివరిగా పెదవుల పైన ఉంటుంది. ఇప్పుడు మనము గాలిని బాగా పీల్చుకుంటూ
అందరూ శబ్దం చేయండి మా.
అందరూ శబ్దం చేస్తా చేయండి. అలాగే కళ్ళు మూసుకొని ఉండండి.
అందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. ఈరోజు దాదాపు నెల రోజులుగా మనం యోగా వివిధ దశల్లో ప్రాక్టీస్ చేసి ఈరోజు 21వ తేదీన ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా దేశమంతా, వీలైతే ప్రపంచమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. దీనికి మూల పురుషులు యోగ శాస్త్ర నిపుణులు శ్రీ పతంజలి మనకి క్రీస్తుపూర్వం 2వ శతాబ్దంలోనే దీన్ని క్రోడీకరించారు. అప్పట్లోనే మన శరీరాన్ని యోగాతో అనుసంధానం చేస్తే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి ప్రాచీన కాలంలో నిరూపించారు వారు. దాన్ని క్రోడీకరణ చేసి క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నుంచి ఈరోజు పతంజలి యోగ శాస్త్రాలని పాటిస్తూ దీన్ని అనేక రూపాల్లో చేస్తూ ఉన్నాం. అలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చినటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, అదేవిధంగా అనునిత్యం యోగా చేస్తూ సాధన చేస్తూ నిత్య యవనంగా ఉన్నటువంటి మనకి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈరోజు విశాఖపట్నంలో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చాలా భారీ స్థాయిలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది మన దినచర్యలో భాగం కావాలి. మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మనం ఎప్పుడూ ఉత్సాహంగా ఉండాలన్నా ఇది చాలా ప్రణాళికాబద్ధంగా చేసినటువంటి రూపొందించినటువంటి కార్యక్రమం కాబట్టి అనేక మంది యోగ సాధకులు వారి యొక్క సాధన ద్వారా అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నారు. అందులో భాగంగా చూసినట్లయితే ఈరోజు మనకు రామ్దేవ్ బాబా గారు కానీ, మనకి సద్గురు కానీ, వీళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ యోగ సాధన ద్వారా ఎంతో ప్రఖ్యాతి పొందినటువంటి వ్యక్తులు. వారి వీడియోలు కానీ అవన్నీ కూడా ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ నెల రోజులు మనం చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా దినచర్యలో భాగంగా చేసుకున్నట్లయితే మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క యోగా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మన మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ గారు కానీ, ఈ స్కూల్ మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ యోగా దినోత్సవ, అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మనము గత నెల రోజులుగా యోగాంధ్రలో భాగంగా ప్రతిరోజు కూడా వేరియస్ లెవెల్స్లో, మండల్ కానీ, సెక్రటేరియట్లో కానీ, అన్ని లెవెల్స్లో కూడా మనము యోగాంధ్రని యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టాము. యోగా అనేది భారతదేశానికి పుట్టినిల్లు. మన భారతదేశం నుంచి యోగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు కూడా వ్యాపించింది. యోగా ఫిజికల్ ఫిట్నెస్కే కాదు, మెంటల్ ఫిట్నెస్ కూడా యోగా అనేది చాలా ఉపయోగకరిస్తుంది. యోగా వల్ల అన్ని శారీరక రుగ్మతలు కూడా దూరం అవుతాయని కూడా పడకుండా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగాని తమ దినచర్యలో భాగంగా ప్రాక్టీస్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ నెల రోజుల్లోనే కాదు, మనము మన మన జీవితంలో ప్రతి రోజు కూడా మనం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.
మనకు మానసిక ఒత్తిడి నుంచి కూడా తట్టుకోగలిగే శక్తి ఉంటుంది. పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే వాళ్ళ శారీరకంగా కూడా ఇప్పుడు యోగాసనాలు అనేవి చాలా కష్టమైనవి ఏముండదు. అది ఫ్యూచర్లో కూడా మనకు లాస్ట్ వరకు కొనసాగిస్తే మనకి ఎటువంటి హాస్పిటల్ అనేది కూడా అవసరం లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుతో దీన్ని ముగించుకోకుండా అలాగే దినచర్యలో భాగంగా దీన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ పరగడుపును చేసుకోవాల్సి ఉంటుంది. పరగడుపున యోగా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎవరైతే 5 గంటలకు లేచి చేస్తే అప్పుడు ఆరోగ్యపరంగా బాగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఇప్పటి నుంచే, పెద్దవాళ్ళు కొంతమంది చేయలేకపోవచ్చు, చేయగలిగినట్టు చేయండి. పిల్లలు అయితే మాత్రం అన్నిటి కూడా అన్ని రకాల యోగాసనాలు ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన భారతి గారు శాంతి మంత్రం 2 నిమిషాలు చెప్తుంది. కొంచెం అందరూ కూడా చెప్పినట్టు పలకండి.
శుభాకాంక్షలు. మొదటిగా మనము 3 టైమ్స్ ఓం ఉచ్చరిస్తాము. దీనివల్ల మనకి లంగ్ కెపాసిటీ బాగా ఇంక్రీజ్ అవుతుంది. మీకు మంచి పాటలు పాడాలన్నా, గుక్క పట్టి మనం ఏదైనా చేయాలన్నా, కాసేపు బ్రీత్ తీసుకోకుండా ఉండాలన్నా ఇది ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. సో 3 టైమ్స్ మనం ఓం చెప్తాము. తర్వాత శాంతి మంత్రము మన నేచర్ కోసం ఎవ్రీడే మనం 3 టైమ్స్ చెప్తే చాలా మంచిది. సో దీన్ని చెప్తాను, అందరూ చెప్పండి. ఎంతసేపు గుక్క పడితే వాళ్ళు పట్టండి, కానీ వాళ్ళు కొంచెం చెప్పేసి వదిలేయండి. చెప్తారా? లేదు. నో సౌండ్. ఆ ఓ ఉ మూడింటిని కలపాలి, ఓం కాదు. ఆ ఇది రావాలంటే భ్రమరి సార్ చెప్పినట్లు భ్రమరి ఎక్కువసేపు చేస్తే ఈ బ్రీత్ ఎక్సర్సైజ్ మనకు బాగా వస్తుంది. పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ప్రసాద్ ఆర్డీఓ మేడం ద్వారా చిన్న సన్మానం ఆయనకు చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఎంకరేజ్మెంట్ అనేది ఆయన ఎన్ని పనులుగా వాళ్ళకి మనకు చేయడం జరుగుతుంది. ఆలోచన చేస్తే
గట్టి కొట్టాలి. కదలకండి, ఎక్కడెళ్తున్నారు?
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ యోగా డేతో పాటు ఇప్పుడు మనం చిన్న ర్యాలీ అనేది రిలాక్స్గా ఉండి మంచి.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. స్వచ్ఛాంధ్ర, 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 స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర. చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం.